నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో నేను కొన్ని సకులెంట్ ప్లాంట్స్ అలాగే క్యాక్టస్ ప్లాంట్స్ తెప్పించాను. ఇవి ఎక్కడ తెప్పించాను, అలాగే సాయిల్ మిక్స్ ఏంటి, వీటి కేరింగ్ ఏంటి అనేది తెలుసుకునే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇక్కడ చూసారు కదా, సకులెంట్ ప్లాంట్స్ అసలు ఎంత బాగున్నాయో. మామూలుగా చాలా మందికి కొన్ని కొన్ని రకాల మొక్కలు అనేవి ఇష్టం ఉంటాయి కదా, వాళ్ళ సకులెంట్స్ అంటే ఇష్టమైన వాళ్ళ కోసము ఒక చిన్న వీడియో అండి. ప్లాంట్స్ అయితే మనకు ఆన్లైన్లో వచ్చినా సరే చాలా హెల్దీగా ఉన్నాయి. మనము బయట కొనాలి అంటే నర్సరీలలో అలాగా కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది కదా, కానీ వీళ్ళ దగ్గర యాభై రూపాయల నుంచే ప్లాంట్స్ స్టార్టింగ్ రేట్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే వీళ్ళు డెలివరీ చేస్తారు. ప్లాంట్స్ అయితే ప్యాకింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. చూసారు కదా ఎంత బాగుందో ప్లాంట్స్ అయితే. ఈ సకులెంట్ ప్లాంట్స్ కోసము సాయిల్ మిక్స్ ఎలాగా వీటిని రీపాటింగ్ చేద్దాము. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఒక పది పదిహేను ప్లాంట్స్ వరకు నేను తీసుకున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు లాస్ట్ ఇయర్ కూడా కొన్ని రకాల ప్లాంట్స్ తెప్పించానండి. చాలా లో మెయింటెనెన్స్, చూడడానికి కూడా చాలా అందంగా ఉంటాయి. ఫుల్ సన్లో ఉంచాలి ఈ ప్లాంట్స్ని. ఇక్కడ నేను ఒక పార్టు garden సాయిల్ తీసుకున్నాను. మీరు ఎర్రమట్టి అయినా తీసుకోవచ్చు, నల్ల మట్టి అయినా, మీ దగ్గర ఏది ఉంటే ఆ మట్టి తీసుకోండి. ఒక పార్టు ఇసుక తీసుకోండి. ఖచ్చితంగా ఇసుక తీసుకోవాలండి సకులెంట్ ప్లాంట్స్కి, ఎందుకంటే వీటికి డ్రైనేజ్ ప్రాపర్గా ఉండాలి, లేదంటే స్టెమ్స్ అవి కుళ్ళిపోయి చనిపోతూ ఉంటాయి. ఇక్కడ హాఫ్ పార్ట్ అండి కోకోపీట్ తీసుకున్నాను. ఇందులోనే కొంచెం పెర్లైట్ వేసాను. అలాగే కేవలం టెన్ పర్సెంట్ మాత్రమే వర్మి కంపోస్ట్ కలిపాను. సకులెంట్ ప్లాంట్స్కి ఎప్పుడైనా సరే కంపోస్ట్ శాతం తక్కువ ఉండాలండి. ఓన్లీ ఇసుక మట్టిలో పెట్టినా ఇవి చక్కగా ప్రాపగేట్ అవుతాయి. కానీ మనము కుండీలలో అలా పెంచుకుంటున్నాం కాబట్టి కొంచెము కంపోస్ట్ అవసరం కాబట్టి ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే కంపోస్ట్ కలుపుకోండి. అది కూడా ఫుల్లీ డీకంపోజ్డ్ అయినటువంటి కంపోస్ట్ను మాత్రమే కలపాలి. వర్మి కంపోస్ట్ అయినా పర్వాలేదు, పశువుల ఎరువు అయినా ఏదైనా సరే ఫుల్లీ డీకంపోజ్డ్ అయినటువంటి కంపోస్ట్ని తీసుకోండి. తర్వాత మీరు తీసుకునే కంటైనర్ ఏదైతే ఉందో దానికి ఖచ్చితంగా ఎక్కువ హోల్స్ ఉండాలండి. ఆ హోల్స్లో చూసారు కదా, మా పిల్లలు, మా చెల్లెలు వాళ్ళ పాప, మా తమ్ముడు వాళ్ళ పాప. ఆ హోల్స్ మామూలుగా మనము పెంకులు అవి అడ్డు పెడుతున్నాం కదా, అలా అవసరం లేకుండా ఇందులో కోకోపీటు పెర్లైట్ వేసాం కదా, ఫస్ట్ పాట్లో కింద ఇది వేసుకున్నామంటే డ్రైనేజ్ ప్రాపర్గా ఉంటుంది. ఈ ప్లాంట్స్కే కాదు ఏ ప్లాంట్స్కైనా సరే మనం పెంకులు వాటిని అడ్డు పెట్టడం కంటే కూడా ఇవి వేసుకుంటే డ్రైనేజ్ ప్రాపర్గా ఉంటుంది. వీళ్ళు చక్కగా చూసారు కదా, ఫస్ట్ అన్ని పార్ట్స్ కూడా ఈ పెర్లైట్ కలిపినటువంటి కోకోపీట్ ఏదైతే ఉందో వాటిని ఫస్ట్ నింపి పెట్టుకుంటారండి. నింపి పెట్టుకున్న తర్వాత సాయిల్ మిక్స్ అంతా ఇంకేం ఇక్కడ ఉంది కదా, శాండ్ సాయిల్ ఇవంతా అదన్నీ తర్వాత కలుపుతారు. ఫస్ట్ అయితే డ్రైనేజ్ ప్రాపర్గా ఉండడం కోసం ఫస్ట్ ఈ పార్ట్స్ అంతా కూడా నింపుకుంటున్నారు. వీళ్ళకైతే నేను అసలు ఏమి కూడా చెప్పనండి ఇలా చేయాలి అలా చేయాలని, ఎందుకంటే garden గురించి వీళ్ళకి చాలా బాగా తెలుసు. ఇద్దరికి కూడా మొక్కలంటే చాలా ఇష్టము.
ఫస్ట్ అయితే అన్ని పార్ట్స్కి డ్రైనేజ్ హోల్స్ కవర్ చేశారు కదా, ఇప్పుడు సాయిల్ మిక్స్ని కలుపుకుంటున్నారండి. చూసారు కదా ఎంత చక్కగా కలుపుతున్నారో. మనం ఇందులో ఏం వేసామంటే వన్ పార్ట్ సాయిల్ వేసాము, వన్ పార్ట్ శాండ్ వేసాము, హాఫ్ పార్ట్ కోకోపీటు, అందులోనే కొంచెం పెర్లైట్, కొంచెము వర్మీ కంపోస్టు కలుపుకున్నాం. సకులెంట్ ప్లాంట్స్ ఎప్పుడైనా సరే సకులెంట్స్ కానీ క్యాక్టస్ కానీ అండి ఫుల్ సన్ ఉండేలాగా చూసుకోవాలి. చాలా మంది బాల్కనీస్లో అలా పెడుతూ ఉంటారు కదా, అప్పుడు ఏమవుతుందంటే ఆ ఆకులు అవి ఏవైతే ఉన్నాయో అవి రాలిపోతూ ఉంటాయి. కొద్ది రోజుల తర్వాత ప్లాంట్ కూడా చనిపోతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే సకులెంట్స్కి క్యాక్టస్ ప్లాంట్స్కి ఫుల్ సన్ ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇలాగా కొద్దిగా చిన్నగా ఫ్లవర్గా ఉన్నటువంటి ప్లాంట్స్కి అయితే మనం ఎక్కువ లోతుగా పెట్టాల్సిన అవసరం లేదండి. సాయిల్ మిక్స్లో పైన ఊరికి అలా పెట్టేసి వదిలేస్తే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, వీళ్ళకి నేను అసలు ఏమి కూడా చెప్పట్లేదు. అంటే వాటి కాండం ఏదైతే ఉందో వాటికి పొడవుగా ఉన్న ప్లాంట్ని కొద్దిగా లోపలికి పెడుతున్నారు. ఇలాగా ఫ్లవర్ లాగా చిన్నగా ఉన్నటువంటి ప్లాంట్స్కి అయితే పైన అలా పెట్టేసి చక్కగా సాయిల్తో కవర్ చేసేస్తున్నారు. చూసారు కదా, ఈ సకులెంట్ ప్లాంట్స్ కండి మనము వీక్లీ వన్స్ అంటే పైన టాప్ సాయిల్ బాగా డ్రై అయిన తర్వాతే వాటర్ చేయాలి. ప్రతిరోజు వాటర్ చేయాల్సిన అవసరం ఉండదు. చాలా లో మెయింటెనెన్స్. ఇందులోనే చాలా వందల రకాల ప్లాంట్స్ ఉంటాయండి. succulents లో, క్యాక్టస్ లో చాలా వందల రకాల మొక్కలు ఉంటాయి. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటాయి. చూసారు కదా ఎంత చక్కగా పెట్టేస్తున్నారో. మనము అన్ని రకాల మొక్కలకి పదిహేను రోజులకు ఒకసారి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి. నెలకు ఒకసారి ఏదో ఒక ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదా. వీటికైతే ఇక అసలు ఎలాంటి ఫెర్టిలైజర్స్ కానీ ఏమీ అవసరం ఉండదండి. నెలకి ఒక్కసారి వాటర్లో సాఫ్ ఫంగిసైడ్, అంటే వీటికి ఫంగస్ అనేది రాకుండా సాఫ్ ఫంగిసైడ్ ఒక లీటర్ వాటర్లో ఒక స్పూన్ కలుపుకొని ప్రతి మంత్ ఒకసారి స్ప్రే చేస్తూ ఉంటే సరిపోతుంది. అంతే తప్ప ఈ మొక్కలకి పెద్ద వాటర్ ఎక్కువ అవడం తక్కువ అవడం వల్ల ఈ ఆకులు రాలిపోవడము, ప్లాంట్స్ చనిపోతూ ఉంటాయి. కాబట్టి ఎంత తక్కువ వాటర్ ఇస్తే అంత బాగా ఈ ప్లాంట్స్ అనేవి సర్వైవ్ అవుతాయి. మనము gardening చేసేటప్పుడు అండి అప్పుడప్పుడు పిల్లల్ని హార్వెస్ట్ చేయమనడం ఇలాంటి చిన్న చిన్న పనులు చెప్తూ ఉంటే పిల్లలకు కూడా gardening చేయాలన్న ఇంట్రెస్ట్ పెరుగుతుంది. వాళ్ళకి ఇప్పటి నుంచే ఏ మొక్కలు ఎలాగా ఏంటనేది చెప్తూ ఉండాలి. ఇక్కడ చూసారు కదా, ఒక్క ఐదు నిమిషాలలో సాయిల్ మొత్తము కలిపేసుకున్నారు. పార్ట్స్ అంతా నింపేసి ప్లాంట్స్ చకచక ఒక ఐదు నిమిషాల్లోనే మొత్తం ఎలా పెట్టేశారో. ఈ ప్లాంట్స్ అండి పిల్లలు కూడా చాలా చక్కగా ఈజీగా పెంచేసే అంత ఈజీగా ఉంటాయి. లో మెయింటెనెన్స్ కూడా. ఇవి మనము ఆన్లైన్లో తీసుకున్నాం కదండి, మనకు రావడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ ఫుల్గా వాటర్ చేసేసి ఒక్క టూ డేస్ సెమీ షేడ్లో పెట్టండి. ఎందుకంటే ఆల్రెడీ అవి వేర్లు అవంతా కూడా కొంచెము డిస్టర్బ్ అయి ఉంటాయి కాబట్టి ఫుల్గా వాటర్ చేసి సెమీ షేడ్లో పెట్టండి. తర్వాత ఫుల్ సన్లోకి షిఫ్ట్ చేసుకోండి. వాటర్ చేస్తున్నారు చూసారు కదా, ఫుల్గా వాటర్ చేసిన తర్వాత మీరు వాటర్ చేసినప్పుడు ఆ వాటర్ ఏదైతే ఉందో అందులో నిలబడకుండా చక్కగా బయటకు వచ్చేయాలండి. ఆ విధంగా సాయిల్ మిక్స్ అనేది ఉండాలి.
కొంతమంది క్లే సాయిల్లో, గట్టి మట్టిలో అలా పెడుతూ ఉంటారు కదా, అలా పెట్టడం వల్ల ప్లాంట్స్ అనేవి చనిపోతూ ఉంటాయి. కాబట్టి మంచి సాయిల్ మిక్స్ ఉండేలాగా చూసుకోండి, ఫుల్ సన్లో ఉండేలాగా చూసుకోండి. ఈ ప్లాంట్స్ నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే నాకు కమెంట్ చేయండి, నేను వాళ్ళ వాట్సాప్ మెసేజ్ అలాగే డీటెయిల్స్ అనేవి చెప్తాను. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. Thanks for watching అండి.